ఆబాజమ్మికుంట మహిళలకు తెలంగాణ రాష్ట్ర భాషా సంస్కృతి శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ ఫోక్స్ ఆర్ట్ అకాడమీ వారు వీళ్ళకు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. మరి నిజంగా కూడా భక్తి శ్రద్ధలతోనే ఈరోజు వీళ్ళందరూ కూడా శివాలయం దగ్గర కావచ్చు, చెన్నకేశవ టెంపుల్ దగ్గర కావచ్చు, మరి గణపతి ఉత్సవాలు కావచ్చు, మరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అప్పుడు కావచ్చు, ప్రతి బ్రహ్మోత్సవాలు కూడా మరి మంచి కళలో మంచి దేవుని భక్తి పాటలతోనే వీళ్ళందరూ కూడా ఊరూరు మారుమోగే విధంగా కూడా మరి వీళ్ళు నృత్యాలతోని ఎంతో బ్రహ్మాండం కూడా చేయడం జరిగింది. మరి డీజే పాటలు కాకుండా మంచి భక్తి పాటలతోని మన టెంపుల్లో ఏ టెంపుల్ అయినా ఏ సందర్భంలో అయినా మరి వార్షికోత్సవం టైంలో కావచ్చు, ఎప్పుడు కావచ్చు, కళ్యాణ టైంలో కావచ్చు, మరి మహిళల చేత మరి బ్రహ్మాండంగా మరి ఊరందరూ మనందరం కూడా వాళ్ళను సంతోషించాల్సిన దినం. ఎందుకంటే వాళ్ళకు అవార్డు రావడం వల్ల మనందరూ కూడా సంతోషకరం. మనందరూ కూడా వీళ్ళని కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉన్నది. ఇంకా కూడా ముందుకు పోవాలని కోరుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమంలో తమ్ముడు మిత్రుడు గౌరవ కౌన్సిలర్ దయాల శ్రీనివాసు, మన శివాలయం టెంపుల్ కైలాసు, మన మొండన్న, తమ్ముడు సీన్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. పాల్గొన్న వారికి కూడా అందరూ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తారు.